హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అంటే ఆరు అయితే పైలోకాలకి వెళ్ళకుండా వచ్చేసిందనమాట. ఎందుకంటే ఇంట్లో పూజ చేయడం వల్ల, నీళ్ళు గురించి పూజ పూలతోన పూజ చేయడం వల్ల ఆ శివుడు ఆజ్ఞాపంతోన వచ్చేసిందనమాట. అంటే ఇంకో ఫిఫ్టీన్ డేస్ అవకాశం ఉండడానికి అవకాశం ఇచ్చారనమాట. అప్పుడే ఇక్కడ ఆరుకి ఆరు వచ్చింది అనేసి చిత్ర మరియు మనోహరికి తెలిసిపోయింది కాబట్టి వీళ్ళైతే మన ఆటలిక సాగకుండా ఆపేస్తుందేమో అనేసి టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా అమర్ గారు అయితే చిత్ర మరియు వినోద్కి పెళ్లి చేయాలి అనుకుంటూ ఉన్నారు కాబట్టి ముహూర్తం పెట్టడానికి పంతులు గారిని పిలిపించారనమాట. పంతులు గారు ఇంటికి వచ్చారనమాట. రండి పంతులు గారు, కూర్చుంది రండి కూర్చుంది రండి ఇక్కడ అనేసి కూర్చోబెట్టారనమాట. అప్పుడే అమర్ వచ్చేసి అమ్మ నాన్న అనేసి ఇద్దరిని పిలిచేసి కూర్చోబెట్టాడనమాట. వినోద్ ఇటురా అనేసి పిలిచాడనమాట. ఏంటన్నయ్య అంటే అదే ముహూర్తం పెట్టేయడానికి పంతులు గారు వచ్చారు రా అనేసి పిలిపించాడనమాట. అప్పుడు చిత్ర మరియు మనోహరి వినోద్ అక్కడే అందరూ కూర్చొని ఉండగా ఆరు అయితే బయట నుంచి చూ అన్నీ చూస్తూనే ఉన్నిందనమాట. అప్పుడే ఏం జరిగిందబ్బా అంటే పంతులు గారు అయితే ముహూర్తం ఇద్దరు ముహూర్తం చూసి ఇద్దరు జాతకాలు చూసేసి చిత్ర వినోద్ జాతకాలు చూసేసి పంతులు గారు అయితే ఇంకో టూ డేస్లోన అంటే ఇంకో రెండు రోజుల్లోన మంచి ముహూర్తం ఉంది, అప్పుడు మీరు ఖాయం చేసుకుంటారేమో చేసుకోండి అనేసి పంతులు గారు అమర్కి అనడంతోన అప్పుడే అమర్ అయితే వాళ్ళ అమ్మగారిని అడిగారనమాట. అమ్మ నాన్న మరి ఏంటి ఈ టూ డేస్లోన అయిపోతుందా, పెట్టేసుకుందామా అని అడుగుతూ ఉంటే బాగీకైతే ఒళ్ళు మండిపోతుందనమాట. అక్కడ ఆరు కూడా ఎంత ఆపాలనుకుంటున్నా కూడా వీళ్ళది పెళ్ళి జరిగిపోతుందేమో అనేసి టెన్షన్ పడుతూ ఉండిందనమాట ఆరు అయితే. అప్పుడు అక్కడ చిత్రగుప్త గారికి అంటూ ఉన్నిందనమాట. చిత్రగుప్త గారు ఏదో ఒకటి చేసేసి ఈ పెళ్ళి ఆపేయండి, వీళ్ళ పెళ్ళి జరగకూడదండి అనేసి అనడంతో ఇది విధి రాత, మనం ఏం చేయలేము కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్ళి పెళ్లి బంధం ఉంది కాబట్టి మనం ఏమీ చేయలేము అనేసి చిత్రగుప్తుడు అనడంతో అలానే చూస్తూ ఉన్నిందనమాట. అప్పుడే అమర్ ఏమన్నాడంటే, అమ్మ చిత్ర నువ్వు మీ ఇంట్లో వాళ్ళని అందరినీ పిలుచు అనేసి అనడంతో బావగారు నాకెవరున్నారు బావగారు, నేను అనాథని కాబట్టి నాకు వస్తే మాకు పెళ్ళికి అనాథాశ్రమం వాళ్ళే రావాలి అనేసి అన్నాడు అనిందనమాట చిత్ర. ఆ మాటలకైతే ఎందుకు ఏంటి అనాథాశ్రమం వాళ్ళు కాదు, నిన్ను దత్తకు తీసుకున్న వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళను పిలిచవా పెళ్ళికి అనేసి అనడంతో షాక్ అంటే షాక్ అయిపోయారనమాట అందరూ. ఎందుకంటే ఈ విషయము ఎవ్వరికీ తెలియదనమాట. అమ్మ వినోద్ వాళ్ళ అమ్మ నాన్నకి, వినోద్ కూడా అస్సలకి వినోద్ వన్ మంత్ నుంచి చిత్రాన్ని ప్రేమిస్తున్నా కూడా వినోద్కి మాత్రం ఈ విషయం అస్సలకే తెలీదు. ఎందుకంటే చిత్ర ఏమని చెప్పింది అంటే, నేను ఒక అనాథని, నాకు ఎవరు లేదు, నేను అనాథాశ్రమంలోనే పెరుగుతున్నాను అనేసి అనడంతో వినోద్ అయితే షాక్ అంటే షాక్ అయిపోయాడనమాట. అక్కడ ఆరు కూడా ఈ విషయం తెలియదనమాట. అంటే ఆరు లాగానే తను ఎవరో ఒకరు దత్తత తీసుకున్నారేమో అనేసి అనుకోవడంతో ఉంది ఉంది కాబట్టి అమర్ చెప్పిన మాటలకైతే షాక్ అయిపోయిందనమాట. అప్పుడే బాగి అయితే ఏమనిందంటే, ఏంటండి దత్తకు అంటున్నారు మీరు, పేరెంట్స్ అంటున్నారు అనేసి అనడంతో అమర్ అయితే ఏమన్నాడంటే, అవును అవును బాగి, చిత్రాన్ని అయితే వాళ్ళ పేరే ఎవరో ఇద్దరు పేరెంట్స్ చిత్రాన్ని దత్తకు తీసుకున్నారు అనడంతో వినోద్ అయితే చాలా అంటే షాక్ అయిపోయాడు అనమాట. ఎందుకంటే వినోద్కి ఈ విషయం తెలియదు కాబట్టి చిత్రాన్ని దత్తకు తీసుకోవడం ఏంటన్నయ్యా, చిత్ర అనాథాశ్రమంలోనే పెరిగింది అనేసి అనడంతో, లేదు ఎవరో పేరెంట్స్ దత్తకు తీసుకున్నారు చిత్రాన్ని అని అనడంతో వినోద్ అయితే షాక్ అయిపోయి, వినో ఏంటి చిత్ర అన్నయ్య చెప్పుడు అన్నయ్య చెప్తుండేది నిజమేనా, నిన్ను ఎవరో దత్తకు తీసుకున్నారా అనేసి వినోద్ అడగడంతో చిత్ర అయితే నోట్లో మాట రాకుండా అలానే నీ భయపడుతూ నించునిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. రేపటి రోజు రేపటి ఎపిసోడ్లోన చిత్ర నిజం ఒప్పుకోబోతుందా లేదా అనేసి చూద్దాం ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please friends, like please like share subscribe మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని చేసుకోండి.